అండి, lohileela TV channel స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మామూలుగా ఆన్లైన్లో జరుగుతున్నాయి కదండి. శివాజీ గారితో స్టార్ట్ అయింది. తర్వాత మధ్యలో మళ్ళీ నాగబాబు గారు వచ్చారు అమ్మాయిలు వస్త్రధారణ గురించి. ఆ తర్వాత వచ్చేసి చిరంజీవి గారు వచ్చారు, కమిట్మెంట్లు కరెక్ట్గా ఉంటే ఆడవాళ్ళు అద్దం ఎందుకు అవుతుంది, అద్దం లాంటిది పరిశ్రమ అని చెప్పి. ఇక్కడ చూస్తుంటే ఒకటి ఏమనిపిస్తుందంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళు నెట్టేసుకోవటం తప్పితే అసలు ఎక్కడ స్టార్ట్ అవుతుంది, దీనివల్ల ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటనేది ఒక్కళ్ళు కూడా ఆలోచిస్తున్నట్టు ఏం కనిపించట్లేదండి. ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే అమ్మాయిలు బట్టలు ఎలా వేసుకున్నా బలంగా ఉండేవాళ్ళు, అంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మగవాళ్ళల్లో తమ కోరికలను అదుపులో పెట్టుకునేవాళ్ళు, అవతలోళ్ళు ఎలా బట్టలు వేసుకున్నా కూడా రెస్పాన్స్ అవ్వరు. కొద్దిగా బలహీనంగా ఉంటారు చూడండి, వాళ్ళు ఎట్లాగంటే నిండుగా చీర కప్పుకున్నా చూస్తారు, లేదంటే మామూలుగా అరకొరక బట్టలు వేసుకున్నా చూస్తారు. ఒక్కొక్కళ్ళు పక్కనే ముట్టుకుంటే మాసిపోయి అందంగా ఉన్న భార్యలు ఉన్నా కూడా చూసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ లోకంలో ఎంతోమంది, ఎన్నో లక్షల మంది ఉన్నారు. ఆ లక్షల మందిలో ఒకళ్ళకి జరిగింది ఒకరికి జరగాలని ఏం లేదు. ఇప్పుడు మీకు జరగలేదనుకోండి, అది జరగనట్టు కాదు. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక్కొక్క అనుభవం ఉంటుంది. ఇప్పుడు నాకు తెలిసిన మా చుట్టాల్లో ఒక ఆమె ఉంది. ఆమె మామూలుగా ఏదో రీమ్యారేజ్ చేసుకోవటానికని పేపర్లో ఇచ్చింది. సరే, ఎవరో ఆమెకు నచ్చారు, కానీ ఇద్దరు పెళ్లి చేసుకోకుండా ఒక గదిలో ఉన్నారు. తను నాకు ఫోన్ చేసినప్పుడు ఇలాగ అంటున్నామా, ఇలాగా ఉంటున్నామంటే దాన్నే సహజీవనం అంటారంటే తనకు అర్థం కూడా కాలేదు. సహజీవనం అంటే ఏంటి లీలా అని అడిగింది. అంటే పెళ్లి చేసుకోకుండా ఒక గదిలో అట్లా ఉండేవాళ్ళని సహజీవనం చేసినట్టు అంటారు అని. అట్లాగే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా అన్నీ తెలియాలని లేదు. అన్నీ కూడా ఇప్పుడు మనకి జరగట్లేదు కదా అని లోకంలో ఎక్కడ జరగనట్టు కాదు, ఇది మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు అంతే. ఇప్పుడు ఏదన్నా ఒక సమస్య ఉందనుకోండి, దానికి మూలాల నుంచి మనం చేసుకుంటా, అంటే నిర్మూలన చేసుకుంటా రావాలి. casting couch లేదనేది శుద్ధ అబద్ధం. కమిట్మెంట్లు ఎందుకంటే ఇప్పుడు నిజంగానే సినీ ఫీల్డ్లోనే కాదు, ఎక్కడైనా ఉన్నాయి బయట. కానీ సినీ ఫీల్డే ఎందుకు ఎక్కువ ఫోకస్ అవుతుందంటే, ఇప్పుడు బయట వాళ్ళకి ఎవరికన్నా ఇప్పుడు ఎవరికన్నా ఇప్పుడు పలానా ఏ రత్తయ్యో ఎవరో ఒకళ్ళు ఉంటారు. పలానా రత్తయ్య అంటే ఎవరికి తెలుస్తుంది చెప్పండి?
ఎవరు రారు అత్తయ్య అంటారు. అదే సినీ ఫీల్డ్లో అలా కాదు, ప్రతి ఒక్కరికి పేరు ఉంటుంది. చిరంజీవి గారా, ఎస్ చిరంజీవి గారు, లేదంటే ఇట్లా శివాజీ గారు, లేకపోతే నాగబాబు, అట్లా పేరు ఉంటుంది. అంటే ఏంటి, ఎక్స్పోజ్ అవుతుంది. అది ఎక్స్పోజ్ అవ్వబట్టి అట్లా మాట్లాడుకుంటారు. ఇప్పుడు పాత రోజుల్లోనే శివరంజని, సితార, ఈ పెద్ద పెద్ద ఇట్లాగా లాంగ్గా వచ్చాయి. దాంట్లో ఓన్లీ సినిమా వాళ్ళ గురించే వార్తలు ఉన్నాయి. ఆమె ఇట్లా, ఈమె ఇట్లా, లేకపోతే ఆయన ఇట్లా, ఈయన ఇట్లా, వాళ్ళిద్దరు అక్కడ హోటల్కి వెళ్ళారు, ఇక్కడ హోటల్కి వెళ్ళారు, ఇవన్నీ కూడా ఉండేవి. అది చదవటానికి అంటే ఆ గ్యాసిప్స్ చదవటానికే ఎక్కువని చదివేవాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు మన సమాజంలో ఎలా ఉందంటే, ఇప్పుడు ఒక దగ్గర కూర్చొని టైంపాస్ అనమాట. అది ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద, అరే ఆమె ఇట్లా, ఈమె ఇట్లా, ఇప్పుడు మన కింద ఎన్ని ఉన్నాయి అనేది ఎవ్వరు చూసుకోరు. ఏమని చెప్పుకుంటారు, అదిగో పలానా ఆమె ఇట్లా అంట, పలానాకి ఆ ఎఫ్ఐఆర్ ఉందంట, ఈ ఎఫ్ఐఆర్ ఉందంట. ఈ ఎక్కువ చాలా వరకు ఆ మాటలతోనే వాళ్ళు టైంపాస్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. విమర్శన లేని వాళ్ళు అంటే మనకెందుకులే, మన జీవితం మనది, మనది కాదు కదా అనుకుని వదిలేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సినిమానే ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి సినిమా గురించే అనుకుంటారు. కానీ ఇక్కడైతే నిజంగానే చిరంజీవి గారు చెప్పినట్టు వాళ్ళ పిల్లలకి ఆయన దారేశారు. అదే సుస్మిత గారిని లేకపోతే దత్తు గారి పిల్లల్ని డైరెక్ట్గా రమ్మని చూద్దాం అంటే మీ పిల్లలుగా అలా కాకుండా బయట నుంచి వచ్చి చేయమని చూద్దాం, ఎన్ని కష్టాలు పడతారో. ఇప్పుడు ఆ కష్టాలన్నీ మీరు పడ్డారు, మీరు చిరంజీవి గారు మీరు పడ్డారు. ఎందుకంటే ఫస్ట్లో వచ్చినప్పుడు మీరు ఎన్నో అనుమానాలు ఎదుర్కొంటారు, ఎదుర్కొని ఉంటారు, ఎన్నో చేస్తుంటారు. మీరు ఒక ప్లాట్ఫామ్ వేసుకున్నారు, ఆ ప్లాట్ఫామ్ మీద నుంచి వీళ్ళందరూ వచ్చారు, మిగతా ఎవరు వచ్చినా కానీ. ఇప్పుడు నాకైనా అంతేనండి. ఇప్పుడు సపోజ్ నాకు కూడా ఎవరన్నా తెలిసిన వాళ్ళు లేకపోతే నా తండ్రో ఎవరో ఒకళ్ళు ఆ ఫీల్డ్లో ఉన్నారనుకోండి, ఈజీ. కానీ అలాగే సక్సెస్ అవుతారని కూడా నేను చెప్పట్లేదు. ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళ హార్డ్ వర్క్ ఉంటుంది. ఇప్పుడు వచ్చినంత మాత్రాన అందరూ సక్సెస్ అవ్వరు. వాళ్ళ హార్డ్ వర్క్, వాళ్ళ లక్ అన్నీ కలిసి వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు. కానీ ఒక దారి వే ఉంది కదా. కానీ మాలాంటి వాళ్ళకి ఆ వే లేదు కదా. మాలాంటి వాళ్ళకైతే ఆ వే లేదు. ఇప్పుడు రావాలనుకుంటే డైరెక్ట్గా వచ్చి ఎక్కడన్నా ఆఫీసులకి వెళ్ళి కనుక్కొని ఎక్కడ ఉన్నాయో ఆడిషన్స్ జరుగుతున్నాయో వెళ్ళాలి. ఒక్కొక్క ఆడిషన్లో ఇప్పుడు ఇస్తాం, ఆడిషన్ ఇస్తాం, ఇచ్చిన తర్వాత మళ్ళీ కాల్ చేస్తామంటారు, చెప్పరు. ఇప్పుడు చిన్న చిన్న పాత్రలు కూడా పనికి రాకుండా అంత మరిగా లేకుండా అయితే చేయరు కదా. ఇప్పుడు ఎవరైనా కొద్దిగా ట్రైనింగ్ అయ్యో లేకపోతే ఆసక్తితోనో సరే చేయగలుగుతాం నమ్మకంతోనే వస్తారు. చిన్న చిన్న పాత్రలైనా ఇప్పుడు ఒక్కొక్క పాత్రలో చూడండి డైలాగ్స్ కూడా ఉండవు, పక్కన నుంచునేవి కూడా ఉంటాయి. అలాంటి వాటికైనా ఇవ్వచ్చు, కానీ రావు.
నాకు మామూలుగా కాస్టింగ్ కాల్స్ నా దగ్గర చాలానే 2-3 ఉన్నాయి. ఊరినే వాటికి నేను ఒకసారిని కూడా అడిగాను, ఏమనంటే కనీసం హీరోల పక్కన నుంచోటానికి కూడా మేము పని చేయమా, అలాంటి వాటికి కూడా మీరు అవకాశాలు ఇవ్వరా అని కూడా నేను మెసేజ్ పెట్టాను. ఏం మాట్లాడలేదు. ఏదైనా సరే దీంట్లో ఏం జరుగుతుందనేది మనకి తెలిసినప్పుడు దాన్ని నిర్మూలన వైపుగా వెళ్ళాలి, అంతేగాని అది లేదు అంటమైతే సబబు కాదు. మీ ఆడపిల్లల కంటే ఎందుకు రాలేదని అంటే వాళ్ళు మీరు వెనకాల కొండంత అండ ఉన్నారు, ఉన్నప్పుడు ఎవరికైనా ఈజీ. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ప్రతి చోట కమిట్మెంట్ అంటలేదు, ఫస్ట్ సక్సెస్ అయ్యే వరకు మాత్రం కంపల్సరీ కమిట్మెంట్లు ఇవ్వాల్సిందే. సక్సెస్ అయిన తర్వాత అంతకు అవసరం ఉండదు అని చెప్పారు. నాకు తెలిసినంతవరకు అయితే ఇంతే, దీంట్లో అబద్ధమైతే ఏం లేదు. నిజంగానే ఫస్ట్లో ఎవరైనా సరే ఏంటంటే మన మన ఇప్పుడు మనకు ఒక కోరుకుంటారు కదా, దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారని మనకు తెలుసు. కానీ ఎలా నిలబడాలి, ఆ రుచిలోకి దిగాలా లేదా అనేది అది వ్యక్తిగత విషయం, దానికి అయితే కరెక్టే. కానీ మనం బట్టలను బట్టే మనకు విలువిస్తారు అంటే మనం అండి ఎట్లా కట్టుకున్నా కూడా చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అట్లా అరకొరగా బట్టలు వేసుకునే వాళ్ళని చూసినా భార్యగా రావాలన్నా లేకపోతే మనసులో ఊహించుకునే వాళ్ళ ఊహించుకున్న పద్ధతిగా ఉన్న వాళ్ళనే ఊహించుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు అట్లాగా ఊరికే చూస్తానికేమో చూస్తారేమో కానీ కళ్ళు అప్పగించి, కానీ పద్ధతిగా ఉన్న వాళ్ళని ఎవరైనా కదిలించినా ఏది చేసినా అట్లాగే చేస్తారు. ఇవన్నీ చాలా వరకు ఏంటంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు తప్పులు నెట్టేసుకోవటం కాదండి. ఇప్పుడు మనకు జీవితంలో రెండు జెండర్లు అంటే ఇంకో రెండు జెండర్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్, ఇంకా ఇప్పుడు లెస్బియన్స్గా కూడా అట్లా ఉంటున్నారు. కానీ జెండర్లు అయితే ఎక్కువ ఆడ మగ. మళ్ళీ అప్పుడు ట్రాన్స్జెండర్స్ అయినా మగోడైతే ఆడమ్మాయి అవుతున్నారు, ఆడమ్మాయి అయితే మగోళ్ళుగా మారుతున్నారు, అంతే కదండి. కానీ జెండర్స్ అయ్యే ఇప్పుడు ఒకళ్ళు లేకుండా ఒకళ్ళు సృష్టి ముందుకెళ్ళదు. కాబట్టి ఒకళ్ళని ఇప్పుడు నీదే తప్పు ఉంది, నీవు బట్టలు వేసుకోవటం మూలనే మేము ఇట్లా ప్రవర్తిస్తున్నాము అనుకోవటం కూడా కరెక్ట్ కాదు. ఆడపిల్లలైనా అంతే, మీరేదో మమ్మల్ని అణగదొక్కుతున్నారు, మాకు స్వేచ్ఛ ఇవ్వట్లేదు అని అనుకోవటం కూడా తప్పే. ఇది ఏంటంటే ఎట్లా చేస్తే ఎలా వెళ్తుంది. ఒకటైతే కరెక్టే, ఇప్పుడు మన ఎంత స్వేచ్ఛ ఉన్నా స్త్రీ అయినా పురుషుడైనా ఒక అద్దు పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా బయట వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు. ఎప్పుడు కూడా చూసే వాళ్ళకు కూడా జుగ్స్ పరంగా జుగ్స్ అంటే చిరాకేసేటట్టుగా అంత ఛీ ఏంటి ఇలా చేస్తున్నారు అనిపించేటట్టు మాత్రం ఎవరు ఉండకూడదు. ఎందుకంటే మనం లోకంలో బతుకుతున్నాం, మనం ఏం అడవిలో బతకట్లేదు. కాబట్టి ఎవరి పద్ధతిలో వాళ్ళు ఉంటా ఆ ముందుకి ఒకరికొకళ్ళు అసలు ఏం చేస్తే ఇది నిర్మూలించగలుగుతామనే దాంట్లో నుంచి ముందుకెళ్ళాలి. కానీ లేదు అంటే వాటి మీద అట్లాగా పాస్ చేయటం కూడా, మెసేజ్లు పాస్ చేయకూడదు. ఎందుకంటే మీరు లేదు అనగానే అది లేకుండా పోదు కదా. అట్లాంటప్పుడు ఫేస్ చేసిన వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడతారు. ఇప్పుడు మీరు చెప్పిన విధానమే తీసుకున్నా మరి నేను చీరే కట్టుకుంటాను, ఎప్పుడు కూడా ఎక్కువ డ్రెస్సులు వేసుకెళ్ళను, ఇట్లా 3 బొట్లు ఇట్లా కుంకాలు, ఇదిగో చూడండి 3 బొట్లు ఇలా మొహాన్ని నిండా ఎప్పుడూ ఉంటాయి. మరి నాకు ఎలా చెప్పారండి? డైరెక్ట్గానే చెప్పారు. ఆయనది తప్పుగా, ఆయన తప్పని కూడా అనలేము. ఇండస్ట్రీలో అలా జరుగుతుందమ్మా, నువ్వు అలా చేస్తేనే వస్తాయి అని చెప్పేసి నాకు ఇష్టం లేదనుకున్నాను. ఇప్పటికీ 12 సంవత్సరాల నుంచి అలాగే ఉండిపోయాను, దానికేం నాకేం ప్రాబ్లం లేదు. కాబట్టి ఒకరికొకరు బ్లేమ్ చేసుకోవద్దండి ఎవరైనా సరే. ఇప్పుడు ఆమె యూట్యూబుల్లో కూడా ఏదో వ్యూస్ వస్తాయి అంతేగాని దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అంటే ఏమన్నా మార్పు వస్తుందా? ఇప్పుడు మీరు చాలామంది అభిమానులు ఉన్నారు, మీరు ఏదైనా చెప్తే మారుతారేమో. ఇప్పుడు సపోజ్ మగవాళ్ళకే, ఒరే అబ్బాయిలు మీరు ఇట్లాగా అమ్మాయిల్ని ఇట్లా విమర్శించొద్దు, ఇలా అడగద్దు, పోనీ కమిట్మెంట్లు అనేది అడగద్దు, వచ్చే వాళ్ళని రానివ్వండి, వాళ్ళకి టాలెంట్ ఉంటే ఫైల్లోకి వస్తారు, లేకపోతే లేదు అని చెప్పుంటే ఒకవేళ ఏమన్నా కొద్దిగా అక్కడ ఉన్న వాళ్ళలో చలనం వచ్చేదేమో. ఎందుకంటే మీకు అంత పవర్ ఉంది, మీరు మొత్తం అంతటికి పెద్ద అని అనేది అనుకుంటారు. ఇప్పుడు అంతకుముందు దాసరి నారాయణరావు గారిని అనుకునేవాళ్ళు, తర్వాత మిమ్మల్ని అనుకోవటం నేను మామూలుగానే బయట చూస్తున్నాను, పత్రికలో వాటిల్లో చూస్తున్నాను. అది అండి. అంతేగాని ఇప్పుడు అస్సలు మసిబూసి మారేడుకాయ చేసి ఉన్న నిజాన్ని మరుగున పరచడానికి చూస్తే అది చాలా ప్రాబ్లం అవుతుందండి. ఎందుకంటే ఫేస్ చేసే వాళ్ళందరూ చాలా వరకు ఫేస్ చేస్తూనే ఉన్నారు. అది ఇంతకు ముందు నుంచే వస్తున్నాయి అట్లాగా. ఎందుకంటే ఆకర్షణ అనేది అట్లా ఉంటుంది. అట్లా ఆకర్షణతోటి మగోడు ఎప్పుడు కూడా అంతే. ఇప్పుడిప్పుడు ఆడోళ్ళు మారిపోయారు, కానీ ఇంతకు ముందు అయితే ఆడోళ్ళు అనగదొక్కబడే ఉండేవాళ్ళండి, ఇంట్లోనే ఉండేవాళ్ళు, నువ్వేంటి బయటకు వచ్చేది అనేవాళ్ళు. మేము చిన్నపిల్లలప్పుడల్లా మా అమ్మోళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైనా అలాగే. ఇప్పుడు మాత్రం మేము అలా ఉండట్లేదు. అంటే ఏదన్నా చెప్పాలనుకున్నా ఓపెన్గా చెప్పగలుగుతున్నాము, ఏదన్నా చెయ్యాలనుకున్నా ఇగో ఇలా కరెక్ట్ వేలో ఉంటాము, మాకు సపోర్టివ్ అని అడగగలుగుతున్నాము. అలాగే కరెక్ట్ వేలోనే ఉన్నాను, ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. అట్లా కదా స్వేచ్ఛ ఇచ్చారు కదా అని మనం కూడా మన హద్దులు దాటకూడదు. ఎంతవరకు పెట్టుకోవాలో అంతవరకు పెట్టుకోవాలి, మనం ఎలాగ ఉండాలో అలాగే ఉండాలి. ఎవరైనా సరే ఒక సమస్యని పరిష్కరించుకొని ముందుకు తీసుకెళ్ళేటట్టు ఉండాలి. ఇప్పుడు యూట్యూబుల్లో పెట్టుకున్న వ్యూస్ రావటం తప్పితే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. అనుకోవటానికే పనికొస్తాయి, లేదు కాసేపు ఎప్పటికన్నా మరుగున పడిపోతాయి. కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, thank you, bye. Subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. బాయ్.